మండలము మున్నంగి శాండ్విడ్ విజిట్ చేయడం జరిగింది మనకి ఇక్కడ జూలై ఎనిమిదో తారీఖు మొదలు పెట్టినప్పుడు దాదాపు లక్ష ఎనభై వేలు మెట్రిక్ టన్లుగా ఉండేది అదంతా కూడా ఇప్పుడు అమ్ముడుపోయి దాదాపు మనకి లాస్ట్ టూ డేస్ ఇంకా ఒక ట్వంటీ టు థర్టీ థౌసండ్ టన్స్ ఉంది అది అమ్మడానికి ఇప్పుడు ఇంకా కరెక్ట్గా అనేది జరుగుతుంది మనకి ప్రభుత్వం పెట్టిన ఉచిత పుస్తక విధానంలో మనకి ఇక్కడికి ఎవరైతే ట్రాన్స్పోర్టర్స్ వస్తున్నారో లారీ వాళ్ళు కానీ క్రాక్టర్స్ కానీ స్ కానీ వాళ్ళు మనము ఆధార్ కార్డు ఇక్కడే అమౌంట్ పే చేయడానికి యూపీఐ ద్వారా పే చేయడానికి కూడా సౌకర్యం అనేది కల్పించాము ఈ ఆధార్ కార్డు మేరకు వాళ్ళు ఏ కస్ కస్టమర్ కోసం ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనేది మనం కూడా నోట్ చేసుకొని వాళ్ళని మనం పంపించడం జరుగుతుంది సో ఆ ప్రక్రియ అనేది మనం ఇక్కడ రీజిలో ఎస్ఎస్జీ ద్వారా కూడా చేస్తున్నాము వాళ్ళు లోకల్గా లోడింగ్ వాటి హోప్లైన్స్ వేరే వాళ్ళని ఎంగేజ్ చేసుకొని ఈ కార్యక్రమం అంతా కూడా నడుస్తుంది మనం జిల్లాలో ఉచితంగా ఇసుక ఇచ్చినప్పటికీ మనకి ఇక్కడ ఈ స్టాక్ యార్డ్ నడపడానికి అండ్ ముందుగా ఈ స్టాక్ యార్డ్ నడపడానికి కావాల్సిన ఆపరేషన్ కాస్ట్ని మాత్రమే కన్జ్యూమర్కి ఛార్జ్ చేస్తున్నాము సో మనం జిల్లాలో రేట్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు పర్ మెట్రిక్ టన్ను ఇది కాకుండా ట్రాన్స్పోర్ట్ రేట్స్ కూడా ట్రాక్టర్స్ వాళ్ళతోనూ తర్వాత టిక్కర్స్ లారీ వాళ్ళు అందరితో కూడా మాట్లాడి కిలోమీటర్ని బట్టి మనకి రేట్ అనేది నిర్ణయించడం జరిగింది అదే కాకుండా ఏదైనా కారణం కోసము మనకి లేట్ అయినట్లయితే ఈవెన్ మనకి వెయిటింగ్ ఛార్జెస్ కూడా మనము జిల్లా శాండ్ కమిటీ ద్వారా నిర్ణయించడం జరిగింది ఈ ప్రక్రియ అనేది ఖచ్చితంగా అమలవ్వాలి ఎక్కడ కూడా మనకి కస్టమర్స్ మనం తీసుకెళ్లే వాళ్ళు ఇక్కడ నుంచి శాండ్ని ఏదైనా మిస్యూజ్ చేయడమో లేకపోతే మళ్ళీ రెండోసారి రీసేల్ చేయడము ఇలాంటి సందర్భాలన్నీ ఉండకూడదు ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఈ విధానం ఉచితంగా కూడా ఇసుకని అందించడానికి ముందుకొచ్చింది కాబట్టి అందరికీ అందుబాటులో వచ్చింది కాబట్టి మనకి ఎటువంటి దుర్వినియోగం ఉండకూడదు అనే ఉద్దేశం కూడా ఉంది సో మనము ఈ చెక్ చేయడానికి మనకి ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్ ట్వంటీ ఫోర్ పై సెవెన్ టోల్ ఫ్రీ నంబర్ రన్ చేస్తున్నాము అందరూ కూడా ఖచ్చితంగా ఏదైనా మీకు ఎవరన్నా శాండ్ డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా అమ్ముతున్నడానికి ప్రయత్నం చేసినా ఏమైనా తెలిసినా ఖచ్చితంగా జిల్లా యంత్రాంగంకి లోకల్గా ఉన్న తహసీల్దార్కి కానీ పోలీస్ సిబ్బందికి కానీ లేకపోతే డివిజనల్ ఆఫీసర్స్కి కానీ లేకపోతే నాకు కానీ లేకపోతే టోల్ ఫ్రీ నెంబర్కి కానీ తెలియజేసినట్లయితే వాళ్ళ మీద ఇల్లీగల్ శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసిన దానికి కానీ శాండ్ ఇల్లీగల్గా తీసుకెళ్లిన దానికి పెనాల్టీ కూడా వేయడము జరుగుతుంది మీరు ఎక్కడి నుంచి ఇప్పుడు ఇతను ఇతర ఎవరు గోపీనాథంటే ఎవరూ కష్టమరా వాళ్ళు స్లాబ్కాన్స్ట్రక్షన్ అనేది ఇలా లేకపోతే ఓకే ఓకే ఏ ఊర్లో మీరు